మే నెల నుంచి అయితే 58 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే ఇస్తుంది. ఈ కార్డు అనేది ఇస్తున్నారు, వెంటనే వెళ్ళి తీసుకోండి. ఈ కార్డు పొందడం అనేది చాలా చాలా సులభం అన్నమాట. అర్హులైన వృద్ధులు తమ passport size photo, Aadhaar card, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ వివరాలు, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేవి తీసుకొని మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్లాల్సి ఉంటుంది. నామమాత్ర రుసుం అంటే ఫీజు అనేది కేవలం ఒక 40 రూపాయలు ఇస్తే మీకు ఈ కార్డు ఆధార్ కార్డుతో లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళుతుంది. సో దాన్ని మీ వెంట తీసుకువెళ్ళాలి, అది తప్పనిసరి. అన్ని వివరాలు సరిగ్గా ఉంటే కార్డు జారీ ప్రక్రియ కేవలం 10 అంటే 10 నిమిషాల్లో మీకు ఈ యొక్క సీనియర్ సిటిజన్షిప్ కార్డు అనేది రావడం జరుగుతుంది. అయితే ఏపీలో మరియు దేశవ్యాప్తంగా మనకి ఈ సీనియర్ సిటిజన్షిప్ కార్డ్స్ అనేవి అందుబాటులోకి తీసుకొచ్చింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అయితే ఇప్పుడు ఈ కార్డు అనేది ఉండడం వల్ల ఏంటి ఉపయోగం, ప్రయోజనాలు ఏంటని చాలామంది అయితే డౌట్ పడవచ్చు. దేశవ్యాప్తంగా ఎక్కడైనా కానీ సేవలు నిరాటంకంగా పొందే అవకాశం అయితే ఈ కార్డు ఉండడం ద్వారా మీకు వస్తుంది. అలాగే వయసు ధృవీకరణ అనేది ఇక్కడ వయసు అనేది కూడా మీకు ఈ కార్డు మీద అయితే ఉంటుంది. సో దానివల్ల మీకు ఈ వయసు గుర్తింపు అనేది కూడా చూపాల్సిన అవసరం లేదు. కేవలం మీరు దీన్ని తీసుకునే వెళ్ళి కూడా ప్రయోజనాలు అయితే పొందవచ్చు. ముఖ్యంగా బస్సుల్లో ప్రయాణం చేసే ఎవరైతే వృద్ధులు ఉంటారో వాళ్ళందరికీ కూడా టికెట్లో 25% వరకు మనకి డిస్కౌంట్ అనేది వస్తుంది. దాంతోపాటు దూర ప్రాంతాలకు కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసుల్లో కూడా వృద్ధులకు 2 సీట్లు అయితే రిజర్వ్ చేసి ఉంటారు. అక్కడ మీరు ఫ్రీగా అయితే కూర్చోవచ్చు అనమాట. ఇక ప్రజెంట్ ఏపీలో సీనియర్ సిటిజన్షిప్ కార్డ్స్ అనేవి ఈ విధంగా అయితే జనరేట్ చేసి ఇస్తూ ఉన్నారు. సో మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ ఎవరైతే వృద్ధుల పేరు ఉంటారో వాళ్ళకి సంబంధించిన పేర్లు ఇక్కడ కంపల్సరీగా 58 ఏళ్ళు ఉన్న మహిళలకి, అదేవిధంగా 60 ఏళ్ళు ఉన్న పురుషులకైతే ఈ కార్డ్స్ అనేవి జనరేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ senior citizen Andhra Pradesh government card అనేది ఇక్కడ ఇచ్చారు. ఎవరైతే సీనియర్ సిటిజన్ ఉన్నారో వాళ్ళ యొక్క పేరు తెలుగులో, ఇంగ్లీష్లో ఉంటుంది. అదే పుట్టి తేదీ అనేది కూడా ఇక్కడ ఉంటుంది. సో ఇది ఆధార్ నెంబర్తో వెరిఫై అవుతుంది. దాంతోపాటు మేలా ఫీమేల్ అని ఇక్కడ ఇస్తారు. ఆధార్ నెంబర్ అనేది కూడా ఇక్కడ మీకు మ్యాండేటరీ వస్తుంది. ఈ క్యూఆర్ కోడ్ కూడా జనరేట్ అవుతుంది. దాంతోపాటు సీనియర్ సిటిజన్షిప్ కార్డు అనేది మీకు నెంబర్తో సహా ఇక్కడ వస్తుందన్నమాట. సో గౌరవప్రాయంగా ఇదైతే తీసుకురావడం జరిగింది. ఇక అదేవిధంగా మనకి రైళ్ళలో కూడా ఈ సీనియర్ సిటిజన్షిప్ కార్డు ఉంటే లోయర్ బెర్త్లు అనేవి కేటాయిస్తుంటారు. రైల్వే స్టేషన్లో వయోవృద్ధుల కోసం ప్రత్యేకంగా కౌంటర్లు అనేవి ఉంటాయి. అవసరమైన వారు వినియోగించుకునేందుకు కూడా వీల్ చైర్ సదుపాయం ఇస్తారు. 60 ఏళ్ళు దాటిన వృద్ధులు, 45 ఏళ్ళు పైబడిన వయసు ఉండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణీలకైతే లోయర్ బెర్త్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క స్లీపర్ కోచ్లో 6 బెర్తులు అయితే వీళ్ళకి కేటాయిస్తారనమాట.
ఇక థర్డ్ ఏసీలో 4 బెర్తులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ఏసీలో 3 బెర్తులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఎవరు ముందుగా రిజర్వ్ చేసుకుంటే వారికి ఈ బెర్తులు అనేవి కేటాయించడం జరుగుతుంది. ఇక బ్యాంకుల్లో కూడా మీరు కొన్ని సదుపాయాలు ప్రత్యేకంగా పొందవచ్చు. ప్రత్యేక లైన్ అనేది ఉంటుంది బ్యాంకుల్లో, ప్రత్యేక కౌంటర్లు కూడా ఉంటాయి. సీనియర్ సిటిజన్లకు సర్వీసుల్లో కూడా ప్రాధాన్యం ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లపై 60 నుంచి 70 ఏళ్ల వయసు దాటిన వారికి ఇతరుల కంటే 0.5% వడ్డీ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే జనరల్గా పబ్లిక్ 7% ఉంటే సీనియర్ సిటిజన్లకి 7.5% అయితే ఉంటుంది. ఇలా బ్యాంకులో saving schemes, senior citizen saving schemes 80 ఏళ్ళు పైబడిన వారికి 8.5% వడ్డీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో డెబిట్ కార్డుపై ఫీజు అనేది ఉండదు. ఏటీఎం ద్వారా డబ్బులు తీసుకునేందుకు చాలా అవకాశాలు అయితే ఇస్తారు. 10 వరకు ఫ్రీగా అయితే మీరు తీసుకోవచ్చు. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు అనేది తీసుకుని నార్మల్గా ఇంటి వద్దనే సేవలు అనేది అందిస్తూ ఉంటారు.